ఓం నమఃశివాయ. శ్రీశైల మల్లికార్జున మేడారం సమ్మక్క సారక్క చిలుకూరు బాలాజీ స్వామి ఓం నమఃశివాయ. డిసెంబర్ నెల 8వ తారీఖు 14 తారీఖు వరకు ఎట్లా ఉంది అనేది జ్యోతిషం, పేరు బలం మీద ఎట్లా ఉన్నది ఈ జ్యోతిషం వింటే మీకే అర్థమవుతుందండి. ఈ నెల ఏం ఎట్లా ఉంది, మళ్ళీ ముందు ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, మీ జ్యోతిషం మీరు వినండి, మీకు తెలుస్తుంది. Chilaka Josyam అంటే ఆ కాలంలో ఉంది, ఇప్పుడు ఉంది, ఇక ముందు గుడుక ఉంది. Chilaka Josyam అంటే నిజం ఉందండి, నమ్మండి, వినండి. 12 రాసుల మీద ఏ రాశి మీద గురుబలం ఎంత ఉంది, ఏ రాశి మీద శని బలం ఎంత ఉంది చెప్తా వినండి. చిలకమ్మ ఫస్ట్ రాశి మేషరాశి. మేషరాశి వాళ్ళ భవిష్యవాణి, మేషరాశి వాళ్ళ గణితవాణి తి చిలకమ్మ. తే మేషరాశి వాళ్ళ శాస్త్రము, మేషరాశి వాళ్ళ భవిష్యవాణి, మేషరాశి వాళ్ళ గణితవాణి తి చిలకమ్మ. ఓ మేషరాశి వాళ్ళకి సాక్షంగా చిలుకూరు బాలాజీ స్వామి, సాక్షంగా చిలుకూరు బాలాజీ స్వామి. మేషరాశి వాళ్ళకి ఎందుకో కానీ తెలివి జ్ఞానం చాలా ఘనంగా ఉన్నమాట ఉన్నట్టే మాట్లాడడం, మనసులో కూడా పెట్టుకొని బయట కూడా చెప్పడం లేదు. హుషారి మాటలు, చాల్బాజీ మాటలు మాట్లాడడం ఇష్టం ఉండదు. పని ఎక్కువ చేయాలి, ఎక్కువ సంపాదించుకోవాలి, మంచి పేరు సంపాదించుకోవాలి అనేది ఆలోచన ఎక్కువ ఉంటుంది. ఈ రాశి వాళ్ళకి పైసకు పైసా పైసకు పైసా కూడపెట్టి వెనక కూడపెట్టాలి, మంచిగా జమ చేయాలి, మంచిగా జమ చేసి జతనంగా పెట్టాలి అనేది ఆ కోరిక బాగుంది. కొందరు ఏం చేస్తారంటండి, 10 రూపాయలు సంపాదించి 100 రూపాయలు ఖర్చు చేస్తారు. ఈ మేషరాశి వాళ్ళు 100 రూపాయలు సంపాదించి 10 రూపాయలు ఖర్చు చేసి 90 రూపాయలు వెనుక పెట్టి పైసకు పైసా పైసకు పైసా కూడపెట్టి ఎలాంటి ఆపద వచ్చినా, ఎలాంటి సాపత వచ్చినా, నష్టం వచ్చినా, కష్టం వచ్చినా, ఏది వచ్చినా కానీ ఇంట్లో పోయి కారం రొట్టె తిని గుడక ఉపాసం ఉండన్నా పైసకు చేయి పెట్టకుండా పైసా జతనంగా పెట్టాలనేది ఆలోచన బాగుందండి మేషరాశి వాళ్ళకి. వావ్, పర్వాలేదు. ఇలాంటి జతనం చేస్తే చాలా బాగుంటుంది. కొందరు అదే సైడ్గా కొందరు ఏం చేస్తారంటే మేషరాశి వాళ్ళు మళ్ళీ కొందరు ఏం చేస్తారంటే పైసకు పైసా పైసకు పైసా కూడా పెట్టాలనా, సచ్చినాడు ఏమైనా వెనక కొనపోతామా, మళ్ళీ ఇదేంది తినకుండా తాగకుండా ఇది చేయడం ఏంది, ఇది కరెక్ట్ కాదు, టైంకి తినాలి తాగాలి, టైం వచ్చినప్పుడు పోయేటప్పుడు పోవాలి, ఉన్నంతకాలం తినాలి బతకాలి, ఉన్నంతకాలం తినాలి బతకాలి అనేది ఆలోచన ఉంది. కానీ 4 రాళ్ళు సంపాదించుకుంటే అది ఎంత పని చేస్తుంది, ముందలు ఎంత ఆపతి సంపతి ఎలాంటి టైం కూడా కాపాడుతుంది. అలా కాకుండా ఉన్న పైసలంతా ఖర్చు చేసుకొని టైం వచ్చింది ఏదన్నా ఆప సంపత వస్తే చేతులోపల ఏమీ లేదని వాని ముందల అడగడం, ఈయన ముందల చైజాప్ అడగడం, వాని ముందల 10 రూపాయలు అడగడం, ఈయన ముందల, అదంతా పైసా జమ చేయనివాడు అలా అడుగుతాడు. తెలివిగల్లవాడు పైసకు పైసా పైసకు పైసా జమ చేసి కూడపెట్టి వెనక పెట్టినవాడు అస్సలు అడగడు. సమయానికి వచ్చిందంటే అంత సమయం వస్తే ఉన్న పైసలు తీస్తాడు, తన ఆప సంపద ఏముందో మొత్తం చూసుకుంటాడు, అంతే తప్ప ఒకరికి చేజాపాలి అని అనుకోడు. అప్పడిగిన వాడు సమయానికి ఎవరు ఇయ్యరు. సమయానికి పైసా దొరకాలంటే చాలా కష్టం, అది కాని మాట. అప్పటి అప్పు తీయాలి, అది ఇది చెయ్యాలి, తల వంచాలి, అది అలాంటి పనులు చేసుకోవద్దు, కరెక్ట్ కాదు ఈ మేషరాశి వాళ్ళకి. ఈ మేషరాశి వాళ్ళ దగ్గర మళ్ళీ ఒకటి ఏముందంటే మాత్రం చదువు చదవాలి, చదువు చదివి ఒక మెట్టు పైకి రావాలి, పై మెట్టు లెక్కాలి, చదువు చదవాలి, ముందల వ్యాపారమో బిజినెస్ ఏదో అదో ఏదో చెయ్యాలమని ఆలోచన ఉన్నవాళ్ళు అది మీరు ఈసారి మాత్రం గ్యారంటీగా పైకి వస్తారు, తప్పనిసరి పైకి వస్తారు. మంచి కోరిక, మంచి ఆలోచన మనసు లోపల పెట్టుకొని ఉన్నవాళ్ళు ఎప్పుడు మంచి జరుగుతుంది, చెడు జరిగేది మాత్రం లేదు. ఎవరో నాకు తెచ్చి పెడతారు, ఎవరు సాధన చేస్తానేది అనేది అదంతా వ్యర్థం. మీ సొంత కష్టపడాలి, నడవాలి, అదే కరెక్ట్. కొన్ని రోజులు అవుతుంది ఎందుకో కానీ ఇంట్లో పైసా రావటం పోవటం ఉంది కానీ ఆగటం లేదు. కనిపించే వాళ్ళందరికీ ఎట్లా కనిపిస్తున్నారంటే ఇలా ఇంటికి ఏం తక్కువ ఉంది, ఇలా ఇంట్లో బాగుంది బాగుంది అనుకుంటున్నారు కానీ ఏమీ లేదు, మాట గట్టిగా ఉంది అంతేగాని ఎలా వచ్చిన పైసా అలాగే పోతుంది. అది కాక నరదృష్టి నరకన్ను ఇంటి మీద చాలా చెడ్డగా ఉండడం, వచ్చిన పైసా వచ్చినట్టే పోవడం, ఉండకపోవడం, అది కాక ఆరోగ్య సమస్య కూడా చాలా చెడ్డగా రావడం, ఆరోగ్యం సరిగా ఉండకపోవడం, ఉన్న పైసంతా ఉన్న ఖర్చు చేయడం, ఇదంతా కరెక్ట్ జరుగుతలేదు మీ ఇంటికి. ఎందు గురించి అంటే మీ ఇంటికి ఎప్పటి నుంచి బాగుందంటే మాత్రం ఈ డిసెంబర్ నెల పోయిందంటే కొత్త సంవత్సరం, కొత్త నెల, జనవరి నెల కొత్త సంవత్సరం అన్నీ కొత్త కొత్తగానే ఉంటాయి. ఇంటి లోపల లాభం కలుగుతుంది, నష్టం కాదు, అంత జయమే జరుగుతుంది. భార్యాభర్తల బంధం కొత్తగా పెళ్ళైనా కావచ్చు, పెళ్ళైన కొన్ని రోజులనే కావచ్చు, మళ్ళీ కొన్ని రోజులే కావచ్చు. ఆ తర్వాత ఈ అమ్మాయి నాకు వద్దు, ఏరే అమ్మాయి నాకు కావాలి, ఈ పెళ్ళి ఎట్టెట్లనో అయింది అయిపోయింది, ఈ అమ్మాయికి నాకు నచ్చడం లేదు, నేను ఏరే పెళ్ళి చేసుకోవాలి, ఏరే అమ్మాయికి చూసుకోవాలి అనేది ఉన్న భార్యగా వదిలిపెట్టి ఏదో చేయాలని వాళ్ళు కూడా అది తప్పు. ఈ మేషరాశి వాళ్ళకి పెద్దలు ఒప్పి ఒక కళ్యాణం చేసిన తర్వాత దానికే కట్టుబాటు ఉంటే ఈరోజు చెడు జరగవచ్చు, రేపు మంచి జరగవచ్చు. అమావాస్య రావచ్చు, తర్వాత పుణ్యం గుడిక రావచ్చు. కానీ అలాగే చేయాలి తప్ప ఎవరో మాటలు విని ఏదో ఎవరో ఏమో చెప్పిండ్రో వాళ్ళ మాటలు వినాలి, ఇది వదిలిపెట్టాలి, ఏది కొత్త చేసుకోవాలనుకుంటే ఇది ఉన్నది వదిలిపెట్టుకుంటే ఇంకా వచ్చేది మంచిది రాదు, ఇంకా దానికన్నా భయంకరంగా వస్తుంది. అలా వద్దు, అలా చేయకండి, మంచిది కాదు. ఈ మేషరాశి వాళ్ళు చాలా గుణవంతులు. ఇంట్లో గుడక మంచి పేరు సంపాదించుకుంటారు. ఇంట్లో ఉన్న వాళ్ళకు గుడక ఎవరన్నా చెడుదారి పెడితే వాళ్ళకు మంచిగా బుద్ధి చెప్తారు. ఇంట్లో ఏమన్నా అది ఇది జరుగుతుంటే అలా చేయవద్దు, ఇలా చేయవద్దు అని మంచిగా మీ దగ్గర తెలివి జ్ఞానంతోన మంచిగా నలుగురికి సమాలించి ఇంట్లో ఉన్న వాళ్ళు చిన్న పెద్ద అందరూ ఒకటి ఐకమత్యంగా నడవాలి, ఈ మెట్టు దాటాలి, మా పెద్దలు ఎంత బాధపడ్డారు, వాళ్ళకి ఎంత కష్టం వచ్చింది, ఎంత నష్టం వచ్చింది, వాళ్ళ కడుపులో పుట్టిన వాళ్ళ మేము కూడా వాళ్ళ పేరు సంపాదించుకోవాలి, వాళ్ళు ఏదో ఆపద సంపద వచ్చింది, అది వాళ్ళు ఏగినరా ఆ జమానాల తిన్నికి గతి లేకుండా గిద్దెడి గింజలకి వాళ్ళకి ఎంతో కష్టపడి వాళ్ళు ఎంతో బాధపడిండ్రు. ఇప్పుడు తిన్నికుంది నాలుగు రాళ్ళు సంపాదించుకుంటున్నాం. ఇలా అంతా సంపాదించుకుని గుడిక బురదల కాలేసినట్టు పని చేయవద్దు, తప్పు చేయవద్దు అని ఈ రాశి వాళ్ళు ముందల గుడిక ఆలోచిస్తారు, వెనక గుడిక ఆలోచిస్తారు, అంతా ఆలోచిస్తారు, దాన్ని బురదల కాలేసినట్టు పని చేస్తారు. అలా చేయకండి.
మీరు మంచితనం మంచితనమే, చివరికి అది మంచి అవుతుంది. చెడు చెడు చివరికి అది చెడుతనమే అవుతుంది. అలా చేయవద్దు. చెడు ఎవరికి నచ్చదు, మంచి అందరికీ నచ్చుతుంది. అది బాగుంది. ఈ రాశి వాళ్ళకి మళ్ళీ ఒకటి ఏముందంటే మాత్రం జ్ఞానం, తెలివి బాగుంది. పెద్దల సేవ చేసి మంచి పేరు సంపాదించుకోవాలని మనసులో ఉంది, అది అవుతుంది. చెడు ఘడియ, చెడు దరిద్రం ఈ నెల నుంచి, డిసెంబర్ నెల నుంచి మొత్తం వెళ్ళిపోతుంది. కొత్త సంవత్సరం జనవరి నెల మీకు చాలా బాగుంటుంది. ఈ మేషరాశి వాళ్ళ ప్రాప్తిలో ఏముందంటే మాత్రము కొన్ని రోజుల కష్టం, అన్నీ మంచి జరుగుతాయి. అన్నీ మంచి జరిగితే చివరికి ఏదో ఒక నష్టమై అంతా బేకర్ అయిపోతుంది. అది కుండెడింత అమృతం లోపల కచ్చకాయంత ఇషం కలిపితే ఎట్లా ఇషం అవుతుందో అంత మంచిగా చేసి చివరికి ఏదో ఒక భంగం అయిపోతుంది మీ మేషరాశి వాళ్ళకి. దానికి ఏం చేయాలంటే ఒకసారి శ్రీశైలం మల్లికార్జున స్వామి దర్శనం చేసుకురండి, చాలా బాగుంటుంది. చేపట్టిన పని కలిసి వస్తుంది, జయం జరుగుతుంది, అంత మంచి జరుగుతుంది. తొందరపడకండి, నిదానం చేయండి, చాలా మంచి జరుగుతుంది. ఒకసారి గవ్వలేద్దాం. ఓం నమ శివాయ. 5 చాలా మంచి గవ్వలు పడ్డాయి. మేషరాశి వాళ్ళకి ఆదాయం 2, యాయం 14, రాజపూజ ఫలం 5, అవమానం 7. అంటే కొంచెం శని బలం ఈ రాశి వాళ్ళకి చాలా ఎక్కువ ఉంది. శని బలం చాలా ఎక్కువ ఉన్నది. ఏదైనా చేద్దామంటే అంత కరెక్ట్ కలిసి రావటం లేదు, జర మనసు కూడా శాంతం ఉండటం లేదు, ఏదో చేస్తుంటే ఏదో జరుగుతుంది. కొంత దరిద్రగడ చాలా చెడ్డగా ఉందండి. కొంత జాగ్రత్తగా నడవండి, కొంచెం చూసి నడవండి, భగవంతుని ధ్యానములో ఉండండి, అంత మంచి జరుగుతుంది. మీకు మళ్ళీ ఏమన్నా డౌట్ వినాలనుకుంటే కింద నంబరు ఉంటుందండి, ఆ నంబర్కి ఫోన్ చేయండి. నేను ఎప్పుడు చేసినా నేను మాట్లాడతా, మీకు డౌట్ క్లియర్ చేసేస్తాను. నమస్కారం.